హలో ఫ్రెండ్స్, నమస్తే. గ్యాస్ సిలిండర్ వాడే వారికి ప్రభుత్వం భారీ గుడ్ న్యూస్. ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా గ్యాస్ సిలిండర్ రాయితీ స్కీమ్ను అమలు చేస్తుంది. అయితే ఈ పథకం కొంతమందికి లభిస్తుందని విమర్శలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా రాయితీ డబ్బులు పొందడంలో కూడా లబ్ధిదారులు ఇబ్బందులు పడుతున్నట్లు తెలుస్తుంది. రేవంత్ రెడ్డి సర్కార్ మహాలక్ష్మి పథకం పేరుతో ఎల్పిజి గ్యాస్ సిలిండర్పై రాయితీ అందిస్తున్న విషయం తెలిసిందే. 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అందిస్తుంది. అయితే రాష్ట్ర సర్కార్ అందించే గ్యాస్ రాయితీ డబ్బులు లభించక పలువురు వినియోగదారులు ఇబ్బందులు పడుతున్నారు. ఇలా ఇబ్బందులు పడుతున్న లబ్ధిదారులు ఎల్పిజి గ్యాస్ సిలిండర్ సరఫరా చేసే ఏజెన్సీలు, ఎంపీడీఓ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారు. మహబూబ్నగర్ జిల్లా విషయానికి వస్తే మొత్తంగా 1,60,000 రేషన్ కార్డులు ఉన్నాయి. ఈ కుటుంబాల్లో దాదాపు 1.3 లక్షల కుటుంబాలకి ఎల్పిజి గ్యాస్ సిలిండర్ కనెక్షన్లు ఉన్నాయి. అయితే వీరిలో 84,000 కుటుంబాలకు మాత్రమే గ్యాస్ రాయితీ స్కీమ్ అమలవుతుంది. ఇంకా చాలామందికి ఈ పథకం లభించాల్సి ఉంది. ఎల్పిజి గ్యాస్ సిలిండర్ కొనుగోలుపై కేంద్ర ప్రభుత్వం 46 రూపాయలు రాయితీ అందిస్తుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం 325 రూపాయలు రాయితీ ఇస్తుంది. ఇలా స్కీమ్ కింద ప్రయోజనం పొందే వారికి 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ లభిస్తుంది. ప్రజాపాలన కార్యక్రమంలో ఆన్లైన్ చేసే కార్యక్రమంలో గ్యాస్ నెంబర్ లేదా రేషన్ కార్డు, ఆధార్ నెంబర్ తప్పుగా నమోదు చేయడం వల్ల చాలామందికి ఈ స్కీమ్ బెనిఫిట్స్ లభించడం లేదని తెలుస్తుంది. అంతేకాకుండా కుటుంబంలో భర్త పేరుపై సిలిండర్ ఉండి భార్య పేరుపై దరఖాస్తు ఉంటే అలాంటి వారికి కూడా గ్యాస్ రాయితీ అందడం లేదు. పైగా వీరికి కొత్తగా నమోదుకు అవకాశం లేకపోవడంతో మహిళలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇటిక్యాలకు చెందిన నాగేశ్వరమ్మ మాట్లాడుతూ ప్రజాపాలన కార్యక్రమంలో దరఖాస్తు చేశామని, రసీదు కూడా ఇచ్చారని, కానీ గ్యాస్ రాయితీ రావడం లేదని తెలిపారు. అధికారులను అడిగితే దరఖాస్తు ఆన్లైన్ కాలేదంటున్నారని పేర్కొన్నారు. ఎవరో చేసిన పొరపాటుకు రాయితీ రావడం లేదన్నారు. ప్రభుత్వం తమలాంటి వారికి అవకాశం ఇవ్వాలని కోరారు. గద్వాల జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి స్వామికుమార్ మాట్లాడుతూ ప్రజాపాలన దరఖాస్తు సమయంలో లబ్ధిదారులు ఏవైనా తప్పులు చేస్తుంటే రాయితీ రావడం లేదని తెలిపారు. కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి లేదా సవరించుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పిస్తే లబ్ధిదారులకు రాయితీ అందుతుందని వివరించారు. హలో ఫ్రెండ్స్, నమస్తే.